రైతు సోదరులకు నమస్కారం. ఈరోజు రైతన్నలకు అదిరిపోయే శుభవార్త కేంద్ర ప్రభుత్వం అదేవిధంగా రాష్ట్ర ప్రభుత్వం అయితే అందించడం జరిగింది. ప్రతి ఒక్కరి ఖాతాలో 13,500 రూపాయలు అయితే జమ చేస్తున్నారు. దానికి సంబంధించిన పూర్తి వివరాలు ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం. అంతకన్నా ముందు మీరు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయనట్లయితే సబ్స్క్రైబ్ చేసి పక్కన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేయండి. అదేవిధంగా వీడియో మీకు నచ్చినట్లయితే కన్ఫామ్గా ఒక లైక్ అయితే చేయండి. ఓకే అండి, రైతన్నలకు PM Kisan నుండి ఒక అప్డేట్ అయితే రావడం జరిగింది. PM Kisan అదేవిధంగా రైతు భరోసా లబ్ధిదారులకు అధికారులు కీలక ప్రకటన అందించడం అయితే జరిగింది. ఈ పథకం కింద కేంద్ర ప్రభుత్వం రైతులకు ఏడాదికి 3 విడతలుగా 2,000 చొప్పున 6,000 సాయం అయితే అందిస్తుంది. దాంతోపాటు రాష్ట్ర ప్రభుత్వం మరో 7,500 కలిపి మొత్తంగా 13,500 అయితే అందిస్తుంది. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు సంయుక్తంగా గడిచిన 4.5 ఏళ్లుగా 15 విడతలుగా సాయం అందించగా 16వ విడత సాయాన్ని ఈ తేదీన అయితే అందించనున్నారు. నిర్దేశిత నిబంధనల మేరకు ఈ క్రాప్తో పాటు ఈ కేవైసీ పూర్తి చేసుకున్న రైతులకే పథకం వర్తిస్తుందని అయితే వెల్లడించారు. 16వ విడత సాయం త్వరలో విడుదల చేయనున్న నేపథ్యంలో ఈ నెల 22 లోపు రైతులంతా ఈ కేవైసీ పూర్తి చేయాలని వ్యవసాయ శాఖ అయితే వెల్లడించింది. రైతు భరోసా కేంద్రాలు భారీగా ఈ నెల 11 నుంచి అవగాహన కార్యక్రమాలు నిర్వహిస్తుంది. ఈ నెల 22 లోపు ప్రతి రైతు ఈ క్రాప్ ఈ కేవైసీ పూర్తి చేయాల్సి అయితే ఉంటుంది. ఈ మేరకు ఆర్టీకేలలోని వ్యవసాయ శాఖ సహాయ సహాయకులు ఈ క్రాప్ ఈ కేవైసీ నమోదు ప్రక్రియ కోసం రైతులకు సహకారం అందించనున్నట్లు వ్యవసాయ శాఖ అయితే వెల్లడించింది.